మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఎదులాబాద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1998-99 బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక సిల్వర్ జూబ్లీ సమ్మేళనం కార్యక్రమానికి ఆనాటి ప్రధానోపాధ్యాయులు, గురువులు ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా చదువుల తల్లి సరస్వతి మాతా చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆనాటి గురువులపైన పూలాభిషేకం, పూల వర్షం కురిపించి గురువులను ఘనంగా సన్మానించి వారికి పట్టు వస్త్రాలతో పాటు పీతాంబరాలు సమర్పించి వారి ఆశీస్సులు అందుకుని విద్యార్థిని విద్యార్థులు వారి మధుర స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ వారి అనుభవాలను పంచుకున్నారు. ఇంతటి మహోత్సవ కార్యక్రమాన్ని తమ భుజాలపై వేసుకుని పూర్తి బాధ్యతలు స్వీకరించిన వారికి ప్రత్యేక ధన్యవాదములు. ఈ సిల్వర్ జూబ్లీ విజయవంతం చేసిన మా తోటి స్నేహితులు, మా క్లాస్మేట్స్ వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు.
ఈరోజు మీ కార్యక్రమం ఏంటంటే, 10th class అయిపోయినాక ఫేర్వెల్ పార్టీ అయిపోయింది. ఇప్పుడు ఈరోజు ఫేర్వెల్ పార్టీ అయిపోయిన తర్వాత మీరు ఏం ఎట్లా ఇక్కడే అయిపోయింది. జ్యోతి, ప్రేమలత.
ఇంకొక 2 సంవత్సరాలు అయితే అంబిక వాళ్ళ బాబు పెళ్లి కూడా చేయడానికి రెడీ అయింది. అలాగే ప్రేమలత వాళ్ళ బాబు పెళ్లి కూడా రెడీ ఉంటుంది.
ప్రేమలత ఏం లేదు, ప్రేమలత కొడుకు బెంగళూరులో జాబ్ చేస్తుండు.
మీకేమైనా తెలిసిన సంబంధాలు ఉంటే కూడా మనకు
కొడుకుంటే జాబ్ చేస్తాడు. అత్తలేదట్టు పెళ్ళి కాదు. ఇప్పుడు ఎంకూర్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
చెప్పలేదు, ఎందుకు గుర్తుందా లేదా? నా రోల్ నెంబర్ 8880 స్కూల్లో. అది చెప్పారు కదా, చెప్పారు, చెప్పారు. అది నాకు ఇద్దరు పిల్లలు, పాప, బాబు. మా మిస్సెస్ హౌస్ వైఫ్. నేను ప్రస్తుతం మేడిపల్లి పిఎస్లో వర్క్ చేస్తున్నాను. ఈ 20 సంవత్సరాల తర్వాత కలుసుకోవడానికి దీని ముందు 1 ఇయర్ నుంచి చాలామంది, చాలాసార్లు కూర్చొని మాట్లాడినాము, అందరూ ముందుకు రావాలని. అది ఈ సంవత్సరానికి లాస్ట్ ఇయర్ 2.5 ఇయర్స్ కింద అధికారి సార్ మాకు చాలాసార్లు కలుస్తుండే మేడిపల్లిలో. ఏమైందా?
చాలా తక్కువ మందికి నేను తెలుసు. ఎయిత్ క్లాస్లో జాయిన్ అయ్యాను జెడ్పిహెచ్ఎస్ హైదరాబాద్ స్కూల్లో. తర్వాత నేను ఎంఏ బిఎడ్ చేశాను. ప్రజెంట్ టీచింగ్ ఫీల్డ్లోనే హైదరాబాద్ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో నేను ఇప్పుడు వర్కింగ్ చేస్తున్నాను. అయితే ఇంతకుముందు మన పీటీ సార్ చెప్పిన దాంట్లో ఒకటి చిన్న విషయం ఎవరు చెప్పలేదు. మనం ఎప్పుడు గెలుపు ఉన్నా కానీ కీసరగుట్టలో కానీ జోనల్ లెవెల్లో కానీ వాలీబాల్ గెలవగానే ఒక హాఫ్ డే జులూస్ తీసి హాఫ్ డే లీవ్ ఇచ్చేవాళ్ళు. అదే సంతోషంగా వెళ్ళిపోయేవాళ్ళం ఇంటికి మనం. కానీ అలాంటి ఈ యొక్క పద్ధతి మొత్తం మారిపోయింది ఇప్పుడున్న స్కూల్లో. తర్వాత నేను ఒకటి బాగా గుర్తుపెట్టుకున్నానంటే నాకు 15th August అప్పుడు జీకే క్వశ్చన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. చాలామంది ఇతనికి ఎట్లా వచ్చిందని అనుకున్నారు. అప్పుడు ఫస్ట్ ప్రైజ్ చాలామంది హేళనగా చూసారు. ఆ రోజు నాకు రజిత సెకండ్ వచ్చింది, నేను ఫస్ట్ వచ్చాను జీకే దాంట్లో. అది నాకు బాగా గుర్తుంది, నా ఫస్ట్ అచీవ్మెంట్. తర్వాత నేను 10th తర్వాత ఇంటర్ తర్వాత ఎంఏ.
నెల రోజుల్నే గెట్ టుగెదర్ పార్టీ కొందరు కొందరు కార్పొరేట్ స్కూల్లో చదువుకుంటారు, కానీ వాళ్ళు 5 ఏళ్ళకి ఒకసారో 10 ఏళ్ళకి ఒకసారి అయినా చేయరు. మేము 25 సంవత్సరాల తర్వాత మళ్ళా ఒక స్టేజ్ పైనకు వచ్చి అందరినీ కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని 20 సంవత్సరాల సిల్వర్ జూబ్లీని విజయవంతం చేసినందుకు మా పూర్వ విద్యార్థులందరికీ, విద్యార్థినులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ, మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాల తర్వాత కలవబోతున్నామని అనుకుంటున్నాము. దానికి కూడా ఇంకా ఫ్యామిలీలతోటి వస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ భర్తలు ఎవరో మాకు తెలియదు, మా భార్యలు ఎవరో వాళ్ళకి తెలియదు. కాబట్టి ఇంకా 25 సంవత్సరాల తర్వాత, ఇంకా 5 సంవత్సరాల తర్వాత 30 ఏళ్లకు అన్ని ఫ్యామిలీలతోటి, పిల్ల జల్లలతోటి, అందరితోటి ఏకతాటి ఒక స్టేజ్ దగ్గరికి వచ్చి మంచిగా గెట్ టుగెదర్, మంచిగా పార్టీ చేసుకొని ఒక పండుగ వాతావరణం లేక ఈరోజు సార్లు చాలా సంతోషపడ్డారు. ఎంతో మంది చేస్తున్నారు. కానీ ఈ యొక్క రోజు మేము చేసింది ఏంటంటే మా గురువు గారికి పూలాభిషేకం చేశాము. ఈరోజు ఉపాధ్యాయులందరికీ పూలాభిషేకం చేశాము. వాళ్ళకు టీచర్లకు చీరలు పెట్టడం జరిగింది, సార్లకు పంచలు పెట్టడం జరిగింది. ఈ యొక్క కొత్త సాంప్రదాయాన్ని మేము తీసుకొచ్చినందుకు మా ఉపాధ్యాయులందరూ మమ్మల్ని చాలా అభినందించారు. మళ్ళీ ఇలాంటి ప్రోగ్రాంలు మరిన్ని ముందు రోజులలో జరుపుకోవాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తూ ముగిస్తున్నాను.